ఓకే. ఇప్పుడు ఈ రీసెంట్గా వైజాగ్ సత్తిది ఇంకా స్వాతి నాయుడుది గొడవ అవుతుంది కదా, దాని గురించి ఆ ఇష్యూ ఏంటి అసలు? ఆ వాట్సాప్ గ్రూప్లో మీరు ఉన్నారా?
అవునా?
ఏదో గ్రూప్ గురించి అవుతుంది కదా.
అంటే గ్రూప్ గురించి అని ఏం కాదులే, వాళ్ళకి యాక్చువల్గా ఏంటంటే వాళ్ళు ఇప్పుడు రీసెంట్గా బడే బాస్ అని పెద్ద బాస్ అని ఒకటి షో చేసిండు అనమాట.
ఓకే.
ఆ షోలో అగ్గిపెట్టే మచ్చాకి వాళ్ళకి ఇలా గొడవలు వచ్చి అక్కడి నుంచి ఇక్కడికి పోయి ఇక్కడి నుంచి అక్కడికి పోయి ఆ గొడవలు జరుగుతున్నాయి కంటిన్యూగా. ఇప్పుడు సెట్ అయిపోయారు, చేంజ్ అయిపోయారు, మొత్తం అంతా కలిసిపోయారు. మళ్ళీ కంటిన్యూగా వీడియోలు చేసుకుంటూనే ఉన్నారు.
ఓకే.
ఏది ఉన్నా సోషల్ మీడియా పేరు కోసమేనండి.
ఓకే.
గొడవలు పెట్టుకున్నా, మంచిగా అనుకున్నా, తిట్టుకున్నా సోషల్ మీడియా పేరే.
ఓకే. అంటే ఈ వైజాగ్ సత్తి ఇంతకుముందు కుర్చీ తాతతోని ఆయనకి ఈయనని హెల్ప్ చేశా అని చెప్పారు, మళ్ళీ ఆయనతో గొడవ అయింది, అగ్గిపెట్ట మచ్చ వీళ్ళందరితో ఇష్యూస్ అవుతున్నాయి కదా.
అవును అవును.
అసలు ఈ వైజాగ్ సత్తి ఏం చేస్తున్నారు, ఎందుకు అట్లా గొడవలు పెట్టుకుంటున్నారు?
యాక్చువల్గా ఆయన ఏంటంటే ముక్కుసూటి మనిషి, ఏదున్నా గట్టిగా మాట్లాడతాడు. కొంతమందికి నచ్చదు, కొంతమంది నచ్చదు. ఇక అంతే. ఇప్పుడు ఎప్పుడైనా మనం కూడా కొంచెం మారాలి. ఇప్పుడు ఎట్లా అంటే జనం ఎట్లా అంటే అందరూ ఒకటే లెక్క ఉండరు కదా. ఇంకా సత్య కూడా ఇప్పుడు ఏం చేసిండు, చేంజ్ అయ్యిండు. అందరు మన వాళ్ళని చెప్పి దగ్గర తీసుకుని అందరిని కలిసిండు, తాత వీళ్ళందరినీ కలిసిండు, ఇక ముందుకు పోతున్నాడు మంచిగా.
ఓకే. మీరు తిట్టారు కదా వీళ్ళంతా రాజు వీళ్ళంతా ఢీ షోలో ఇంకా చేస్తున్నారు అని చెప్పేసి, మీరు కూడా ఆ ఢీ నుంచే వచ్చారు కదా, వీళ్ళని ఎందుకు చేయొద్దు అంటున్నారు, ఇంకా బయటకు వచ్చి సినిమాలు చేయండి అలా చెప్తున్నారు కదా.
అవును అవును. అంటే ఎస్
ప్రజెంట్ వాళ్ళకి అక్కడ ఉన్నప్పుడు వాళ్ళు చేస్తున్నారు, అక్కడ ఆపర్చునిటీ ఉంది అది చేస్తున్నారు, దాని తర్వాత చూసుకుంటారు కదా వాళ్ళకి కావ
ఓకే. వాళ్ళకి నేను ఇచ్చే సలహా ఏంటంటే basheer master లెక్క ఎవడు కావద్దు. నేను తెలంగాణ యూనియన్ పెట్టినా, నీ దగ్గర డబ్బులు లేవు, వచ్చి కార్డు తీసుకో, నన్ను ఎవడన్నా ఆపుతాడా? చెప్పు తీసుకొని కొడతా ఎవడినైనా. మీకు అసలు విషయం చెప్తానండి. ఇప్పుడు సినిమా రిలీజ్ అయింది కాబట్టి ఆ సినిమా పేరు ఏం పేరు, నా సామిరంగ. నా సామిరంగ డైరెక్టరు కొరియోగ్రాఫర్, ఆయన పేరు విజయ్.
ఓకే.
విజయ్కి బాంబే కార్డు ఉండే, బాంబే కార్డే ఉండే, బాంబే కార్డు ఉండే సినిమాలు చేయనీలే ఆయన్ని. మా తెలంగాణలో బాంబేలో కార్డు తీసుకున్నాడు. సినిమా పేరు ఏంది, హ్యాపీ సినిమాలో సాంగ్ సాంగ్ చేస్తుంటే మా ఇంటికాడ నేను యూనియన్ సెక్రటరీ, కాలు మీద కాలు వేసుకున్నాను, నువ్వు సాంగ్ చేసుకోపో అని చెప్పిన.
ఓకే.
లోపల ఎవ్వరు కూడా చేయలే, ఎవ్వరు కూడా ఏమలే. సాంగ్ చేసిండు. తర్వాత ఆయన భయపెట్టి తెలుగు కార్డు ఇచ్చారు. ఇప్పుడు ఆయనకు మీకు సపోర్ట్ చేయబట్టే అంత పెద్ద డైరెక్టర్ అయినా ఆయన, అవునా కదా? నేను వీళ్ళకేం చెప్తున్నా అంటే ఎవరికైనా నీకు పేరు వచ్చిందబ్బా, ఇప్పుడు బంగారానికి పేరు వచ్చింది, ఆ పేరుని డెవలప్ చేసుకోవాలి. కానీ మళ్ళీ అదే పట్టుకొని ఏడిస్తే అక్కడ దాకా ఎందుకండి?
వాళ్ళు ఇప్పుడు
పల్లవి ప్రశాంత్ ఉన్నాడు, బిగ్ బాస్కి ఎందుకు పోయినా పల్లవి ప్రశాంత్ను
ఆయనకు అది ఇంట్రెస్ట్ ఫేమ్ అవ్వాలని.
పోయిండా? ఇప్పుడు ఏం చేస్తాడు?
ఇప్పుడు ఏం చేస్తున్నాడు, ఏదో సినిమా ఛాన్స్ వచ్చిందని అన్నారు.
రీసెంట్గా ఒక వీడియో చూడండి, మళ్ళీ ఏదో పెట్టుకొని ఇక్కడ మొత్తం కమిలిపోయిందని మళ్ళీ ఎత్తుకుంటూ ఇట్లా చల్లుతాడు.
అదే ఆయన మేనరిజం కదండి అది.
అది కాదు, ఇక్కడ దెబ్బ తగిలిందని చెప్పి దెబ్బ తగిలిందని చెప్పి ఇట్లా ఎత్తుకున్నాడు.
దెబ్బ తగిలిందని పెట్టుకుంటున్నారా?
ఎత్తుకొని పోయి మళ్ళీ వరి చల్లుతున్నాడు.
చల్లుతాడు అంటే రైతు కదా, మళ్ళీ ఎప్పటికైనా చేస్తాడు కదా పని. ఇప్పుడు మీ డాన్సర్ మీరు మధ్యలో వేరే ఈవెంట్స్ అవి ఇవి చేస్తున్నప్పటికీ కూడా డ్యాన్స్ అయితే వదలట్లేదు కదా.
ఇప్పుడు అది అది వీడియో తీసుకోవడం అవసరం.
ఇప్పుడు అతను అంతే. అది వీడియో తీసుకోవడం అవసరమా అంటే మీరు మీ వైఫ్తో ఒక చిన్నదానికి పార్టీ చేసుకున్నారు, కేక్ కట్ చేసి అది కూడా వీడియో తీసుకున్నారు. మీరు కేక్ తింటూ
నేను ఫేమస్ అయిన తర్వాత ఆ వీడియోలు చేయనండి. ఇప్పుడు నేను అట్లా అనట్లే, అంత పెద్ద రేంజ్కి వెళ్ళిన తర్వాత అంటున్నా.
ఇంకా మీరు ఫేమస్ కాలేదా అయితే?
ఇప్పుడు ఒక బిగ్ బాస్ టైటిల్ విన్నర్ అంటే మామూలు విషయం కాదు, మీరు మీకు మామూలు విషయం కానీ బిగ్ బాస్ టైటిల్ విన్నర్ అంటే ఒక range.
మాకేం మామూలు విషయం కాదు.
Bigg Boss title winner ఎన్ని డబ్బులు ఇస్తారు?
ఎన్ని లక్షలు ఇస్తారు
ముప్పై లక్షలు నలభై లక్షలు ఇస్తారు. అన్ని ఛానల్లో చేసుకుంటారు. బిగ్ బాస్ టైటిల్ విన్నర్ పట్టుకొని అదే టైటిల్ విన్నర్ నేనైతే వంద సినిమాలు కొరియోగ్రాఫ్ చేసి ఆఫర్ తెచ్చుకుంటాను.
అది మీరు డాన్సర్ కాబట్టి ఆయనకు ఆర్టిస్ట్గా ఛాన్స్ వచ్చింది కదా, చేస్తారు.
నేనేమంటానంటే ఎవరైనా
మనం ఎక్కడికి వెళ్ళిపోయినా కూడా మనం ఎక్కడి నుంచి వచ్చినామో అది మర్చిపోవద్దు కదా.
పల్లవి ప్ర ఇప్పుడు పల్లవి ప్రశాంత్నే కాదు, అందరినీ కూడా ఈ డీలో చేసిన వాళ్ళు కూడా అంతే. నీకంటూ ఒక క్రేజ్ వచ్చినప్పుడు ఆ రేంజ్లోకి మళ్ళీ రామాక రివర్సు దాన్ని పట్టుకొని వెళ్ళిపో అంటున్నా నేను.
ఆయనకు పొలం ఉందండి, ఆయన పొలంలో పని చేసుకోవడం కూడా తప్ప.
పొ పొలంలో పని చేసుకోవడం తప్ప అంటలే, వీడియోలు ఎందుకు పెట్టాలా అంటున్నా నేను. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అదే పనిలోకి వచ్చినట్టే కదా. ఇప్పుడు నువ్వు ఫస్ట్ ఏం పోయినావు, నేను ఒక రైతునండి అదండి ఇదని బిగ్ బాస్లో పోయినావు, మళ్ళీ రైతు పని ఎందుకు చేయాలి? నీకు ఒక రేంజ్ వచ్చింది, నువ్వు ఇప్పుడు ఒక టాపు సినిమాలు ఎమ్మటి తిరుగు, సినిమాలు చేయి, లేకపోతే పెద్ద పెద్ద ట్రెండింగ్ సృష్టించు, ఒక పెద్ద పెద్ద స్టోరీలు తయారు చేయి.
నేను ఎంతైనా ఆయన అక్కడే చెప్పారు, నేను ఎంతైనా రైతులకు హెల్ప్ చేస్తే నేను రైతులాగే ఉంటా, జై జవాన్ జై కిసాన్ అని ఎప్పుడైనా పలుకుతూనే ఉంటారు.
అట్లాంటప్పుడు ఏం చెప్పలేం. అంటే నేను ఎప్పుడైనా నేను వీళ్ళకి చెప్పే ఏంటంటే, ఎవరైనా ఇప్పుడు డీలో ఎవడైనా విన్ అయినా కానీ, ఇప్పుడు నువ్వు డీ ఇన్ అయినావు, ఎమ్మటి సైడ్ డాన్సర్ కార్డు తీసుకో, లేదా మాస్టర్ కార్డు తీసుకో, సాంగ్లు ఎమ్మటి తిరుగు, మళ్ళీ అదే డీలో పడితే వేస్ట్ అంటున్నా.
వాళ్ళకి ఇంకా ఇంట్రెస్ట్ రాలేదేమో అండి, ఇంకా ఏజ్ రాలేదు, నాకు ఇంట్రెస్ట్ రాలేదు, కొరియోగ్రఫీ చేసి అంత లేదని అనుకున్నారేమో వాళ్ళు.
లేదా అలా అలా అనుకుంటే
మీ కార్డు తీసుకొని చేయాలంటే మీరు ఫ్రీగా ఇచ్చినప్పుడు ఎవరు తీసుకోరు చెప్పండి?
సరే. ఇప్పుడు నేను చెప్పింది నండి, ఈ పల్లవి ప్రశాంత్ ఇంకెందుకు గుర్తుపెట్టుకుంటా జనం అయిపోయిందా?
అయిపోయింది ఆల్రెడీ.
డి డి టెన్ రాజు ఉన్నాడు, D ten Raju title win కొట్టినా ఆయనకి ఇప్పుడు ఎవరికైనా తెలుసా?
అవును, అంటే అంటే
ఆ డి టెన్ కొట్టినప్పుడే నువ్వు కొరియోగ్రాఫర్ కార్డు తీసుకొని సాంగ్లు చేసుకొని పది రోజులు తిరిగితే నీ సాంగ్ సెట్ అవ్వడా?
ఇష్టం లేదేమో ఆయనకు అప్పుడే. అందరికీ ఇంట్రెస్ట్ రావాలని ఏముంది, కొంతమంది ఇప్పుడు బాబీ ఉన్నాడు, అదే డీలో చేసిన బాబీ స్టూడియో పెట్టుకున్నాడు.
ఇప్పుడు ఇప్పుడు యశ్వంత్ మాస్టర్ ఉండండి,
సో అలాంటి ఇంట్రెస్ట్ కూడా ఉండొచ్చు కదా, కొంచెం సంపాదించుకుందాం, సంపాదించుకొని మనం స్టూడియో పెట్టుకుందాం ఫస్ట్, ఆ తర్వాత తిరుగుదాం అని చెప్పేసి.
ఇప్పుడు అది ఇప్పుడు సరే
ఇప్పుడు మిమ్మల్ని తొక్కేశారు అంటున్నారు, అతను కార్డు పట్టుకుని తిరిగితే అతన్ని తొక్కేయరని గ్యారంటీ ఏంటి?
తొక్కేయరు, ఎందుకంటే ఆయనకు ఆల్రెడీ మంచి పేరు ఉంది, మంచిగా సంపాదించుకుంటు కాబట్టి. ఇప్పుడు డి యశ్వంత్ మాస్టర్ ఉన్నాడు, రెండు కొట్టగానే ఎమ్మ డాన్సర్ కార్డు కొరియోగ్రాఫర్ కార్డు వేసుకుంటే మస్తు సాంగ్లు చేసుకుంటున్నాడు.
అది అందరికీ లక్ అది కుదరదు, టాలెంట్ లక్ రెండు కలిస్తేనే వస్తుంది కదా అండి.
ట్రై చేయాలి అంటున్నాను. నేనేమంటున్నా అంటే నా లెక్క ఎవరు కావద్దు.
ఓకే,
ఇప్పుడు మీకు కార్డు ఉంది, తిరగండి, చేసుకోండి. ఇప్పుడు పండు ఉన్నాడు, పండుగ కూడా అదే చెప్పాను నేను. వాళ్ళేదో నేను చెప్పిన దాన్ని చెడుగు తీసుకొని నా మీద వీడియోలు పెడితే ఇక నేను ఒకటే, ఎవడైనా ఇప్పుడు ఎక్కడైనా ఏ సోషల్ మీడియాలో పేరు వచ్చినోడైనా దాని అక్కడ వరకు ఆగొద్దు.
కానీ ఫస్ట్ మీరు వాళ్ళని వాళ్ళ మీద మీరు కామెంట్స్ చేస్తేనే వాళ్ళు మీ మీద రియాక్ట్ అయ్యారు, కానీ వాళ్ళైతే ఫస్ట్ మిమ్మల్ని ఏం అనలేదు కదా.
నీ నేను నేను ఎక్కడ స్టార్ట్ అయిందంటే చైతన్య మాస్టర్ చచ్చిపోయినప్పుడు కానీ స్టార్ట్ అయింది ఇది.
అవును.
చైతన్య మాస్టర్ చచ్చిపోయినప్పుడు స్టార్ట్ అయింది, అక్కడి నుంచి ఇది కార్డుల వరకు వచ్చింది. ఇప్పటికి కూడా చాలామందికి కూడా నేను ఏం చెప్పేది అంటే స్టిల్ ఏ డ్యాన్సర్ కూడా ఏ మాస్టర్ కూడా నా దగ్గర డబ్బులు లేవు, నేను కార్డులు తీసుకోలేను బాధపడద్దు, నేనున్నా. ఎవరైనా కానీ మీకు టాలెంట్ ఉందా నన్ను వచ్చి కలవండి, కొరియోగ్రాఫర్ కార్డు కానీ డాన్సర్ కార్డు కానీ నేను ఇస్తా, సినిమాలు చేసుకోండి. ఎందుకంటే నువ్వు ఇక్కడ హైదరాబాద్లో బతుకుతున్నావు అంటే నీ మీ మమ్మీకి ఆలోచనలు వేరే ఉంటాయి. నా కొడుకు ఏం చేస్తున్నాడు, నా కొడుకు ఎక్కడ ఉన్నాడు, నా కొడుకు ఎంత బాగున్నాడు, నా కొడుకు ఎన్ని సినిమాలు చేస్తున్నాడో, ఆ అమ్మ బాధ అనేది నాకు తెలుసు. ఇప్పటికీ కూడా మా అమ్మ అప్పుడప్పుడు ఫోన్ చేసి ఏదైనా సినిమా అవకాశం వచ్చిందా అని అడుగుతుంది. ఎంత బాధ అనిపిస్తుంది. అట్లా కావద్దని ఎవరికైనా నేను ఒక కన్న తల్లిదండ్రులు ఆలోచించినంత ఆలోచించిన ఎవరి గురించి ఆలోచించాడు.